రైతాంగ సాయుధ పోరాట యోధుడు అమరజీవి ఈ మహనీయుని అమరత్వానికి 80 ఏళ్ళు గడుస్తూ ఉంది. 80 సంవత్సరాల క్రితమే ఈ తెలంగాణ ప్రాంతంలో ఈ తెలంగాణ ప్రాంత ప్రజలకు భూమి కోసం, ముక్తి కోసం, తెలంగాణ విముక్తి కోసం, ఈ తెలంగాణ ప్రాంతంలో భూస్వామ్య వర్గాల నుండి విముక్తి లభించాలని చెప్పి కలగన్నటువంటి మహనీయుని వర్ధంతి కార్యక్రమం ఇవాళ ఆ మహనీయుని వర్ధంతి కార్యక్రమంలో ఇంత గొప్పగా అన్ని రాజకీయ పక్షాల నాయకులు, అన్ని కుల సంఘాల నాయకులు, ప్రజాస్వామికవాదులంతా కూడా ఒక విశాలమైన దృక్పథంతోనే ఆ మహనీయునికి ఘనంగా మరి నివాళులర్పించడానికి వచ్చినటువంటి పెద్దలందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. సోదరులారా, ఇవాళ మహనీయునికి మరి జయంతి వర్ధంతి జరుపుతూ ఉన్నాం. ఒక బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన నాయకుడే కావచ్చు, కానీ పుట్టింది పేద కులంలో కావచ్చు, కానీ యావత్ తెలంగాణ సమాజం అంతా విముక్తి జరగాలని కలగన్నటువంటి గొప్ప ఆశయాన్ని కలగన్నటువంటి మహనీయుడు. మరి 19 ఏళ్ల వయసులోనే అమరుడైనటువంటి మహనీయుడు. మరి ఆ వయసులో మరి జల్సాలకు అలవాటు పడినటువంటి పరిస్థితి, మరి సుఖంగా కుటుంబ సభ్యులతో ఉండాల్సినటువంటి వయసులోనే గొప్ప ఆశయాన్ని కలగన్నటువంటి మహనీయుడు మరి దొడ్డి కొమరయ్య గారు. నాకు పదవులు కావాలనో మరి అధికారం కావాలనో కాదు, ఈ తెలంగాణ ప్రాంతంలో దొరల ఆధిపత్యం జరుగుతూ ఉన్నది. భూమి కొద్ది మంది చేతుల్లో మరి ఉన్నది, ఆ భూమి సమానంగా పంచాలి, ఈ దొరల ఆధిపత్యం నశించాలి, మరి దేశముఖుల నుండి విముక్తి లభించాలని చెప్పి కలగన్న మహనీయుడు ఆ లక్ష్యం కోసం తన జీవితాన్ని కూడా త్యాగం చేసి అమరుడైనటువంటి అమరత్వానికి నేటికి 78 ఏళ్ళు గడుస్తూ ఉంది. మరి అటువంటి మహనీయుడు కలగన్న రాజ్యం వచ్చిందా ఇవాళ? మరి ఎంతమంది త్యాగాలు జరుగుతూ ఉన్నాయి. ఒక చాకలి ఐలమ్మ కావచ్చు, ఒక దొడ్డి కొమరయ్య కావచ్చు, ఒక సర్దారు సర్వాయి పాపన్న కావచ్చు, ఇట్లా అనేక మంది త్యాగధనులు తన జీవితాన్ని మరి అగ్గి పుల్లలాగా మరి తృణప్రాయంగా త్యాగం చేశారు. మన కోసం, మన బతుకులు మారాలని, మన బతుకుల్లో వెలుగు నిండాలని చెప్పి కొన్ని దశాబ్దాల క్రితమే కలగన్నారు వాళ్ళు. కానీ ఇవాళ వాళ్ళ ఆశయాలు నెరవేరడం లేదు. దురదృష్టవశాత్తు ఇవాళ జయంతులు కానీ వర్ధంతులు కానీ మన బడుగు బలైన వర్గాలమే చేస్తా ఉన్నాం. ఇవాళ ఎన్టీ రామారావుదో, కోట్ల విజయభాస్కర్ రెడ్డిదో, ఒక శ్యాంప్రకాష్ ముఖర్జీదో ఇట్లాంటి వాళ్ళదో అయితే అన్ని వర్గాల ప్రజలు పోయి వాళ్ళ జయంతులు చేస్తా ఉన్నాం, వాళ్ళ వర్ధంతులు చేస్తా ఉన్నాం. కానీ మన మహనీయులను స్మరించుకునే కాడ వివక్ష జరుగుతూ ఉన్నది. వాళ్ళు భాగస్వామ్యం కావడం లేదు. వాళ్ళు బడుగు బలైన వర్గాల నాయకులనే బడుగుల బలైన వర్గాలకు పరిమితం చేస్తున్న వాళ్ళ త్యాగాలను. కానీ మరి వాళ్ళ త్యాగాలను ఈ తెలంగాణ సమాజానికి అందరికీ విముక్తి రావాలని కలగనరు. ఒక్క కులానికే విముక్తి రావాలని కలగలే ఆ మహనీయులు. ఈ తెలంగాణ ప్రాంతంలో మరి వెట్టి చాకిరీలో విముక్తి రావాలని కలగనరు. అన్ని వర్గాల ప్రజలకు విముక్తి రావాలని కలగనరు. ఆ సమాజంలో ఆ అట్టడుగు వర్గాలు ఉన్నటువంటి పేద భూస్వామ్య వర్గాలను పేద వర్గాలకు కూడా విముక్తి లభించింది. వీళ్ళ పోరాట ఫలితంగా అనేక లక్షలాది ఎకరాల భూములు పేద వర్గాల వశమైనవి. మరి అట్లాంటి త్యాగాల దృక్పథాన్ని మరి దొడ్డి కొమరయ్య గారు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం అంటే ప్రపంచ చరిత్రను, ప్రపంచ దృష్టిని ఆకర్షించిన ఉద్యమం ఏదంటే అది తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం. అట్లాంటి పోరాటానికి నాయకత్వం వహించినటువంటి మహనీయుడు దొడ్డి కొమరయ్య. కాబట్టి ఆయన యొక్క ఆశయాలను పురస్కరించుకొని బడుగు బలహీన వర్గాల బిడ్డలుగా మనమంతా కూడా ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. ఆయన ఉమ్మడి నల్లగొండ జిల్లాలో అప్పుడు ఆనాడు కడవెండి అనే గ్రామం అప్పటి ఉమ్మడి నల్లగొండ జిల్లాలో ఉండే, మరి ఉమ్మడి నల్లగొండ జిల్లాలోని కడవెండి గ్రామంలో ఒక నిరుపేద కుటుంబంలో, ఒక రైతు కుటుంబంలో, ఒక గొర్రెల కాపరుల కుటుంబంలో ఒక నిరక్షరాస్యుడైనటువంటి మరి దొడ్డి కొమరన్న మరి ఏ ఆశయం కోసం పనిచేశాడు? ఈ తెలంగాణ ప్రాంతం దొరల గడిల నుండి విముక్తి రావాలని కలగన్నాడు. అట్లాంటి గొప్ప ఆశయం చదువుకోకుండా అంత గొప్ప ఆశయాన్ని కలగన్నటువంటి మహనీయుని యొక్క మరి ఆశయ సాధన కోసం మనం పనిచేయాల్సిన అవసరం ఉన్నది. ఇట్లాంటి మహనీయులు ఆయన విగ్రహాలను మనం ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. అనేక సంవత్సరాలుగా మనం ఇక్కడ జయంతులు వచ్చినాడు, వర్ధంతులు వచ్చినాడు మనం మహనీయులను స్మరించుకుంటున్నామే కానీ ఆయన యొక్క విగ్రహాలను ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి దయచేసి మనం పార్టీలకు అతీతంగా మనం బడుగు బలహీన వర్గాల బిడ్డలంతా ఈ యొక్క దొడ్డి కొమరయ్య కావచ్చు, చాకలి ఐలమ్మ కావచ్చు, ఒక సర్దార్ సర్వాయి పాపన్న కావచ్చు, అట్లాంటి మహనీయుల విగ్రహాల నెలకొల్పడం కోసం విగ్రహాలు ఏర్పాటు చేసుకుని ఆ యొక్క వారి ఆశయ సాధన కోసం పనిచేయాల్సిన అవసరం ఉంది. ఆనాడు బండెనుక బండి కట్టి 16 బండ్లు కట్టి ఏ బండ్లు పోతావు కొడుకో నైజాము సర్కారోడా, చుట్టుముట్టు సూర్యాపేట నట నడుమల్లాలో ఉంటా, నువ్వు ఉండేది హైదరాబాదు, నీ గోరి కొడతాం బిడ్డ అని చెప్పి ఆనాడు నైజాములను తరిమి కొట్టినటువంటి చరిత్రను మరి చరిత్ర గల నాయకుడు దొడ్డి కొమరన్న గారు. కాబట్టి ఆయన యొక్క ఆశయ సాధన కోసం మనమంతా బడుగు బలైన వర్గాల బిడ్డలమంతా రాబోయే కాలంలో ఒక ఐక్యంగా ఏర్పడి, ఒక రాజకీయ శక్తిగా ఏర్పడి, ఒక సామాజిక శక్తిగా ఏర్పడి మనం రాబోయే కాలంలో అనేకమైన ఎన్నికలు ఉన్నాయి. ఈ మహనీయుల స్ఫూర్తితోని బడుగు బలహీన వర్గాలకంతా కూడా ఒక రాజ్యాధికారానికి బాటలు వేయాల్సిన అవసరం ఉన్నది. ఆ మహనీయుల యొక్క జీవిత చరిత్రను పాఠ్యాంశాల్లో చేర్చాలని చెప్పి ఈ సందర్భంగా పాలకులు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఆ మహనీయుల యొక్క విగ్రహాన్ని మరి హైదరాబాద్ కేంద్రంగా ఏర్పాటు చేయాలి, అదేవిధంగా జిల్లా కేంద్రంగా కూడా ఏర్పాటు చేయాలి. అదేవిధంగా జనగామ జిల్లాకు దొడ్డి కొమరయ్య పేరును నామకరణం చేయాలని చెప్పి ఈ సందర్భంగా పాలక పక్షాలకు విజ్ఞప్తి చేస్తూ మనమందరం కూడా మరి దొడ్డి కొమరయ్య ఆశయ సాధన కోసం పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు చేస్తూ సెలవు తీసుకుంటున్నాం. కొనసాగిస్తాం దొడ్డి కొమరయ్య ఆశయాలను, సాధిస్తాం అమర జీవిత కొమరయ్య ఆశయాలను, జోహార్ తెలంగాణ అమర వీరులకు.